ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వందే భరత్ ట్రైన్ కి ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వందే భారత్కు మధ్యప్రదేశ్లోని మొరానా జిల్లాలో పెద్ద ప్రమాదం తప్పింది. మొరానా స్టేషన్ సమీపంలో వందే భారత్లోని ఒక్కసారిగా పెద్ద పేలుడు సంభవించింది. దీంతో రైలు ఒక్కసారిగా నిలిచిపోయింది. పేలుడు సంభవించిన వెంటనే ప్రయాణికుల్లో తీవ్ర ఆందోళనలు నెలకొన్నాయి. వందే భారత్కు వెల్డింగ్ బెల్ట్ ట్యూమర్ తగిలిందని ఆ తరువాత తెలిసింది. అది ఢీకొన్న తరువాత పెద్ద శబ్దంతో పేలుడు సంభవించింది. సమాచారం అందుకున్న ఉన్నతాధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ ఘటన తర్వాత వందే భారత్ మొరానా స్టేషన్ల సమీపంలో సుమారు 40 నిమిషాల పాటు నిలిచింది. ఈ ప్రమాదం బుధవారం ఉదయం జరిగింది. రైలు రాణి కమలపాటి రైల్వే స్టేషన్ నుంచి నిజాముద్దీన్ వైపు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. రైలు బయలుదేరిన 20 నిమిషాల తరువాత మొరానా స్టేషన్లోని వెల్డింగ్ బెల్ట్ ట్యూమర్ను ఢీకొట్టింది. పేలుడు శబ్దం తీవ్రంగా రావడంతో ఏం జరిగిందో అని ప్రయాణికులకు అర్థం కాలేదు. ఇంతలో మొరానా స్టేషన్లో ఉన్న రైల్వే అధికారులు, రైల్వే పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ ఘటన తర్వాత టెక్నికల్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని రైలు మొత్తాన్ని పరిశీలించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.